The first topic, C C I T. The C C I T, Comprehensive Convention on International Terrorism. C C I T, Comprehensive Convention on International Terrorism. ఈ మధ్య టెర్రరిజం ఎక్కువైపోతుంది. పర్టికులర్గా there are some countries which actually we consider as immune from terrorism. కొన్ని దేశాల్లో ఖచ్చితంగా టెర్రరిజం ఎప్పటికీ చొరబాటు చేసుకోదు అనుకున్న టైంలో, లైక్ యూకే లండన్లో, ప్యారిస్, బ్రజల్స్, యుఎస్ఏ ఇలాంటి కంట్రీస్ కూడా టెర్రర్ అటాక్స్ గురయ్యాయి. సో ఈ కాంటెక్స్లో C C I T, Comprehensive Convention on International Terrorism, proposed by India in U N General Assembly. Nineteen ninety సిక్స్లో యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఇండియా ఒక డ్రాఫ్ట్ ప్రపోజల్ చేసింది. దాని పేరు Comprehensive Convention on International Terrorism. అంటే ఒక సమగ్రమైన పూర్తి స్థాయిలో ఒక ఒడంబడిక అనమాట, కాంప్రిహెన్సివ్ కన్వెన్షన్. మొన్న వెంకయ్య నాయుడు మన వైస్ ప్రెసిడెంట్ కొమరోస్ పార్లమెంట్లో స్పీచ్ ఇస్తూ కూడా టెర్రరిజం అనేది అంతర్జాతీయంగా శాంతి భద్రతలను దెబ్బతీస్తుంది కాబట్టి ప్రతి దేశం యొక్క బాధ్యత ఈ టెర్రరిజంని రూపుమాపటం. దానికి నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇండియా పెట్టిన సీసీఐటిని అందరూ ఆమోదించాలి. ఎందుకంటే యునానిమిటీ లేకపోతే ఈ కన్వెన్షన్ పాస్ అవ్వదు. డౌన్ the line ఇరవై మూడు సంవత్సరాలు అయింది. నైన్టీన్ నైంటీ సిక్స్లో పెట్టడం అంటే ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది ఇండియా ఒక కన్వెన్షన్ చెప్పి. దాని తర్వాత ఇండియా మీద పార్లమెంట్ అటాక్ జరిగింది, మన పార్లమెంట్ మీద అటాక్ జరిగింది, అమెరికా డబ్ల్యూటీసీ అటాక్ జరిగింది, ముంబై టెర్రర్ అటాక్స్ జరిగాయి, ప్యారిస్లో యూరోప్లో అటాక్స్ స్టార్ట్ అయ్యాయి, పఠాన్కోట్లో అటాక్స్ అయ్యాయి, మొన్న పుల్వామా అటాక్స్ అయ్యాయి. సో ఇవన్నీ జరగకముందే India Comprehensive Convention on International టెర్రరిజంని propose చేసింది యుఎన్ జనరల్ అసెంబ్లీలో. కానీ ఇంతవరకు అది వెలుగు చూడలేదన్నమాట. It have not seen the light. Why? This is a question. In this question There are many reasons. First of all, there is no unanimity of opinion about the definition of a terrorist. ఒక కంట్రీకి ఇంకో కంట్రీకి మధ్య టెర్రరిస్ట్ డెఫినేషన్లో యునానిమిటీ లేదు. ఒక కంట్రీకి ఫ్రీడమ్ ఫైటరు, ఇంకో కంట్రీకి టెర్రరిస్ట్. ఒక కంట్రీ ఫ్రీడమ్ ఫైటర్, ఇంకో కంట్రీకి టెర్రరిస్ట్. గుడ్ టెర్రరిజంని బ్యాడ్ టెర్రరిజంని డిఫరెన్షియేట్ చేయమని కొన్ని కంట్రీస్ అడుగుతున్నాయి. గుడ్ టెర్రరిజం వేరంట, బ్యాడ్ టెర్రరిజం వేరంట. అసలు సీసీఐటి కనుక పాస్ అయితే వచ్చే లాభం ఏంటి? మొదటిది, మేజర్గా టెర్రరిజం అనేది క్రాస్ బార్డర్, స్టేట్ స్పాన్సర్డ్. చాలా టెర్రరిస్ట్ గ్రూపులు అంతర్జాతీయంగా ఆపరేట్ చేస్తాయి. అంటే ఒక దేశానికి ఒక ప్రాంతానికి పరిమితం అవ్వవు. సో వేరే వేరే దేశంలో ఉండి ఇంకో దేశంలో వాటి కార్యాచరణని కొనసాగిస్తుంటాయి. సో ఫస్ట్ మేజర్ థింగ్ ఏంటంటే టెర్రరిజంకి ఫండ్స్ రాకూడదు, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి ఫండ్స్ రాకూడదు. ఇది ఫస్ట్ ఇది. రెండోది, ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఒక డెఫినేషన్ అనేది వస్తే ఏ దేశం కూడా అవి ఎక్కడున్నా సరే ఆపేయాలి. దేశాలు కనుక పూనుకోకపోతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి, దేశాలు కనుక అవి ఇమీడియట్గా స్టాప్ చేయకపోతే. సో వీటన్నిటికీ ఫస్ట్ కంట్రీస్ అన్నీ కూడా యునానిమస్గా ఒక అగ్రిమెంట్లోకి రావాలి. దానికోసమే India C C I T, Comprehensive Convention on International Terrorism promote చేసింది. ఎక్కడ? యుఎన్ జనరల్ అసెంబ్లీలో. కాకపోతే ఓఐసి, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్కి అబ్జెక్షన్ ఉంది, యుఎస్ఏకి అబ్జెక్షన్ ఉంది, లాటిన్ అమెరికన్ కంట్రీస్కి అబ్జెక్షన్ ఉంది. ఓఐసి ఏమంటుందంటే freedom fightings, struggle for freedom should be distinguished from terrorist activities. Terrorism డెఫినేషన్లో ఫ్రీడమ్ ఫైటర్కి ఒక టెర్రరిస్ట్కి డిఫరెన్స్ చేయాలి అని చెప్పి, అంటే ఒక దేశానికి టెర్రరిస్ట్, ఇంకో దేశానికి ఫ్రీడమ్ ఫైటర్ ఉంటారు కాబట్టి, సో అలా డిఫరెన్స్ చేస్తే ఓఐసి ప్రకారం పాలస్తీనాలో జరిగే టెర్రరిజం అవ్వదు, కాశ్మీర్లో జరిగేది కూడా టెర్రరిజం అవ్వదు, పాలస్తీనాలో జరిగేది టెర్రరిజం అవ్వదు, కాశ్మీర్లో జరిగేది టెర్రరిజం అవ్వదు. సో ఫ్రీడమ్ ఫైట్కి టెర్రరిజంకి డిఫరెన్స్ తీసుకురావాలి అని ఓఐసీ వాళ్ళు అడుగుతున్నారు. యుఎస్ఏ ఏం అడుగుతుందంటే ఏదైతే మిలిటరీ యాక్షన్స్లో అటాక్స్, వాయిలెన్స్ యూజ్ చేసామో వాటిని టెర్రరిజంగా గుర్తించకూడదని అడుగుతుంది.
లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఏమంటాయంటే ఈ టెర్రరిజం ఈ కన్వెన్షన్ వల్ల సర్వీలియన్ స్టేట్ స్టేట్ యొక్క నిఘా ఎక్కువైపోద్ది, మానవ హక్కుల ఉల్లంఘనలు, హ్యూమన్ రైట్స్ అబ్యూజెస్ ఎక్కువైపోతాయి, కాబట్టి ఇలాంటి డెఫినేషన్స్ మాకు వద్దు అని చెప్తాయి. కాకపోతే రెండు మూడు అంశాలు. ఒకటి, ఒక కాంప్రహెన్సివ్ కన్వెన్షన్ డీటెయిల్గా రావటం వల్ల ప్రతి నేషన్, ఆ కన్వెన్షన్ సైన్ చేసిన ప్రతి నేషన్ వాళ్ళ దేశ చట్టాల్లో దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది అనమాట. So when you sign C C I T, you are expected to make your national laws in sync with C C I C. C C I T ప్రకారం, C comprehensive convention on international terrorism ప్రకారం నీ నేషనల్ లా కూడా దాని ప్రకారం వెళ్ళాలి. So it is a binding obligation అప్పుడు. కాబట్టి చాలా వరకు టెర్రరిజం తగ్గిపోయే అవకాశం ఉందన్నమాట. వరల్డ్లో పెద్ద ప్రాబ్లం ఇప్పుడు టెర్రరిజం. కానీ ఆ పెద్ద ప్రాబ్లం సొల్యూషన్ ఎవరు అంటే స్టేట్సే. నిజంగా దేశాలు అనుకుంటే మాత్రం ఆ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది, కానీ వీళ్ళు అనుకోవట్లేదు వీళ్ళు అనుకోవట్లేదు ఎందుకంటే టెర్రరిజం కంటిన్యూ అవటం కొన్ని దేశాల యొక్క స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్, కొన్ని దేశాల యొక్క ప్రయోజనాలు అంతే ఉండాలంటే టెర్రరిజం అంతే ఉండాలి. కాబట్టి సీసీఐటి అనేది సైన్ అవ్వట్లేదు. అందుకనే మొన్న వెంకయ్య నాయుడు గారు కూడా చెప్పారు. So very potential question, most important question in G S and I R, that is why C C I T is not being passed. What if if C C I T comes into existence? ఒకవేళ కనుక సీసీఐటి కనుక పాస్ అవుతే జరిగే లాభం ఏంటి అనేది. అయితే కాంప్రిహెన్సివ్ కన్వెన్షన్ లేదు, కానీ చిన్న చిన్న కన్వెన్షన్స్ అయితే ఉన్నాయి. టెర్రరిజం మీద పూర్తి స్థాయిలో కన్వెన్షన్ లేదు, కానీ చిన్న చిన్న కన్వెన్షన్స్ ఉన్నాయన్నమాట. Like International Convention for the Suppression of Terrorist Bombing, International Convention for the Suppression of Terrorist Bombing, International Convention for Stopping the Finance to Terrorism, అలానే International Convention for the Suppression of Nuclear Terrorism. We have various small protocols and conventions relating to terrorism, but what we need is comprehensive convention. పూర్తి స్థాయిలో అన్ని దేశాలు కలిసి వచ్చి ఈ కన్వెన్షన్ సైన్ చేస్తే అప్పుడు టెర్రరిజం తగ్గే అవకాశం చాలా ఉంది. చాలామంది టెర్రరిజం సొల్యూషన్ ఏంటి అంటారు. ఈ సొల్యూషన్ కనిపెడితే నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వచ్చు, కానీ ఆ సొల్యూషన్ మన చేతిలో ఉంది. మనం అంటే ఎవరు? దేశాల చేతిలో ఉంది. దేశాలు కనుక అనుకుంటే సొల్యూషన్ ఈజీగా వస్తుంది అనమాట. This is about C C I T which was introduced in General Assembly. Okay, notes.